అందరికీ నమస్కారం. ఈరోజు వార్తల్లో వచ్చేసి ఏంటంటే ఒక వార్త రావడం జరిగింది, మూగబోయిన గిరిజన గళం అని చెప్పేసి. ఈ మూగబోయిన గిరిజన గళం ఎవరు అని అంటే ఏంటంటే Shibu soren గారు, Shibu soren గారు. సో ఇతను వచ్చేసి ఏంటంటే జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతని జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను వచ్చేసి ఏంటంటే మనం ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఏంటంటే కొంచెం డిస్కస్ చేసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ఈ Shibu soren గారు వచ్చేసి ఏంటంటే ఈ జార్ఖండ్ రాష్ట్రం అయితే ఏదైతే ఉందో ఈ యొక్క ఏర్పాటులో వచ్చేసి ఏంటంటే చాలా కీలకమైన పాత్ర అనేది వహించడం అనేది కూడా జరిగింది. ఈ జార్ఖండ్ రాష్ట్రం ఉంది కదా, ఇది వచ్చేసి ఏంటంటే బీహార్లో వచ్చేసి ఏంటంటే ఒక ప్రాంతంగా ఉండేది. అంటే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన తెలంగాణ తర్వాత రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ ఎట్లా అయితే కలిసి ఉన్నాయో ఈ జార్ఖండ్ కూడా ఏంటి అని అంటే ఒకప్పుడు వచ్చేసి బీహార్లో ఉండేది. అయితే దీనిపైన వచ్చేసి ఏంటంటే చాలామంది వచ్చేసి ఏంటంటే ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం అనేది కూడా వీళ్ళు చేయడం జరిగింది. దీనికి ముఖ్య పాత్ర వహించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే Shibu soren గారు. సో ఇతని యొక్క పార్టీ పేరు ఏం పేరు అని అంటే జేఎంఎం అనేటువంటి ఒక పార్టీ అనేటువంటిది ఇతను స్థాపించడం జరిగింది. అంటే జేఎంఎం అంటే ఏంటంటే జార్ఖండ్ ముక్తి మోర్చా అనేటువంటి పార్టీని స్థాపించి సో వాళ్ళు ఏం చేశారంటే 2000 ఆ టైం లోపల బీహార్ నుంచి వీళ్ళు జార్ఖండ్ అనేది సపరేట్ చేసుకోవడం అనేది కూడా జరిగింది. అంటే ప్రత్యేకంగా ఈ గిరిజన ప్రాంతాల ప్రజలైతే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ. ఇక్కడ మనం Shibu soren గారి గురించి చెప్పాల్సి వస్తే ఏంటంటే ఇతను వచ్చేసి ఏంటంటే బాగా ఈ వడ్డీ వ్యాపారస్తులు, తర్వాత వచ్చేసి ఈ డ్రగ్స్, మత్తు మందులు అయితే ఏవైతే ఉంటాయో వాటిపైన ఇతను గట్టిగా ఫైట్ చేయడం అనేది కూడా జరిగింది. ఎందుకు అని అంటే ఏంటంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. అతను 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏంటంటే 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి వచ్చేసి ఏంటంటే ఈ వడ్డీ వ్యాపారస్తుల యొక్క వేధింపులకు తట్టుకోలేక అతను ఏం చేసిండంటే చనిపోవడం జరిగింది. సో దానికి ఈ చిన్నప్పుడే ఇతను అనుకోవడం అనేది కూడా జరిగింది. ఎలాగైనా కానీ ఈ వడ్డీ వ్యాపారస్తుల యొక్క ఆగడాలు అనేది తగ్గించాలని చెప్పేసి ఇతను వచ్చేసి ఏంటంటే దీనికి వ్యతిరేకంగా అనేటువంటిది కూడా పోరాడడం అనేది కూడా జరిగింది. అయితే 1973 ఆ టైం లోపల ఇతను జేఎంఎం అనే పార్టీని స్టార్ట్ చేసిండు. దాన్ని ఎంతో ముందుకు తీసుకొని పోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ జార్ఖండ్ సీఎం వచ్చేసి హేమంత్ సోరెన్ కూడా వీరి యొక్క కుమారుడే. అయితే తర్వాత 2000 సంవత్సరంలో నవంబర్ 15 వచ్చేసి ఏంటంటే ఇతను జార్ఖండ్ రాష్ట్రం అనేటువంటిది కూడా సాధించడం జరిగింది. తర్వాత ఇతను ఈ యొక్క రాష్ట్రానికి వచ్చేసి ఏంటంటే 3 సార్లు సీఎంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేసి ఏంటంటే మరో 3 సార్లు వచ్చేసి ఏంటంటే కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా కూడా యూపీఏ టైంలో, అంటే మన్మోహన్ సింగ్ ఉండు కదా, అతని టైంలో కూడా ఇతను పనిచేసినటువంటి చరిత్ర ఉంటుంది. ఇంకా వచ్చేసి ఏంటంటే 8 సార్లు లోక్సభకు, ఒకసారి ఈ రాజ్యసభ కూడా ఇతను ఎన్నిక కావడం అనేది కూడా జరిగింది. ఇది Shibu sorenకి సంబంధించి. ఇంకా ఇతని జీవితంలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే 1991 ఆ టైం లోపల కాంగ్రెస్ అనేటువంటిది ఏంటంటే ఒక అతిపెద్ద పార్టీగా లోక్సభలో అవతరించడం జరిగింది. అయితే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సినటువంటి మెజారిటీ అనేది రాలేదు. అప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ Shibu soren తర్వాత వచ్చేసి అతను వచ్చేసి ఈ కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం జరిగింది. పివి గారు మనకు ప్రైమ్ మినిస్టర్గా కావడం అనేది జరిగింది. అయితే దీనిపైన ఏం చేసిర్రు అని అంటే ఏంటంటే ఇతను డబ్బులు తీసుకొని అమ్ముడు పోయిండు, అవన్నీ ఆయన చేసిండు అని చెప్పేసి చాలామంది కొంచెం ఎలిగేషన్ అనేది చేయడం జరిగింది. ఏది చేసినా చేయకపోయినప్పటికీ కూడా ఈ భారతదేశం వచ్చేసి ఏంటంటే ఒక గొప్ప నాయకుడిని అనేది ఏం చేసిందంటే కోల్పోవడం అనేది కూడా జరిగింది. అంటే గిరిజనోద్యమానికి ఇతను ఎంతో ఒక ముఖ్యమైన పాత్ర అనేది కూడా వహించడం అనేటువంటిది కూడా జరిగింది. శిబు సోరెన్ గారి మృతి అయితే ఏదైతే ఉంటుందో అది భారతదేశానికి ఒక లోటుగా చెప్పవచ్చు.